ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో అక్టోబర్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న అంగప్రదక్షిణం సేవా టికెట్స్ గురించి, అలాగే పరకామణి సేవని బుక్ చేసుకున్న భక్తులు ఆ సేవ రిపోర్టింగ్ కి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అండ్ శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ కి సంబంధించిన సమాచారం, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా రేపు అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. అంగప్రదక్షిణం Seva tickets e dip registration for Tirupati urban and rural and Tirumala locals only for four ten two thousand twenty five Saturday will be available between ten A M to four P M on two ten two thousand twenty five. అంటే అక్టోబర్ నాలుగవ తేదీ శనివారం రోజుకు సంబంధించి రెండు వందల యాభై అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కి Tirupati urban, rural and Tirumala locals భక్తులు ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అక్టోబర్ రెండవ తేదీ అనగా రేపు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అందుబాటులో ఉంటుందండి. కాబట్టి Tirupati urban, rural and Tirumala locals భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నాలుగవ తేదీ శనివారం రోజున తిరుమలలో ఈ అంగప్రదక్షిణం సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ రేపు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో అంగప్రదక్షిణం సేవలకి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే పరకామణి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఆ సేవ రిపోర్టింగ్ కి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన official update. There is no change in the reporting day of Parakamani Sevaks. They should report on the day before their seva date by two P M usual at Seva Sadan two in Tirumala. అంటే పరకామణి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి రిపోర్టింగ్ తేదీలో ఎలాంటి మార్పు టీటీడీ వారు చేయలేదండి. మీరు ఏ తేదీకైతే పరకామణి సేవని బుక్ చేసుకుంటారో ఆ తేదీకి ముందు రోజు మధ్యాహ్నం రెండు గంటల కల్లా తిరుమలలోని సేవా సదన్లో మీరు ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలి అని టీటీడీ వారు ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఈ పరకామణి సేవని బుక్ చేసుకో ఉన్నారో ఆ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని మీరు ఏ తేదీకైతే ఆ పరకామణి సేవని బుక్ చేసుకుంటారో ఆ ముందు రోజు మధ్యాహ్నం రెండు గంటల కల్లా తిరుమలకి చేరుకొని సేవా సదన్ టూలో ఆ సేవకు రిపోర్ట్ చేయాలండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా సెప్టెంబర్ ముప్పయో తేదీ మంగళవారం రోజున డెబ్బై మూడు వేల రెండు వందల డెబ్బై ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పద్నాలుగు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు నుంచి పదహైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు త్రీ హండ్రెడ్ రూపీస్ స్పెషల్ అంటే దర్శనం టికెట్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకన్స్ అండ్ దివ్య దర్శనం టోకన్స్ యొక్క సమాచారం. కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకన్స్ అంటే స్లాటెడ్ సర్వ దర్శనం టోకన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకన్స్ అని కూడా అంటారు. ఈ టోకన్స్ ని త్రీ ప్లేసెస్ లో ఇస్తున్నారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. తిరుపతిలోని ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు మధ్యాహ్నం మూడు నుంచి ఐదు మధ్యలో ఏదో ఒక టైంలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. రీసెంట్ గా టూ డేస్ బ్యాక్ వరకు అయితే ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఈ టోకన్స్ ఇస్తూ ఉన్నారు. కానీ నిన్న కావచ్చు, ఈ రోజు కావచ్చు, ఈ టోకన్స్ తీసుకునే కౌంటర్స్ వద్ద భక్తుల రద్దీని బట్టి సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచే భక్తులకి ఈ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్టేటస్ అనేది రేపటికి సంబంధించి, అంటే రేపు తెల్లవారుజామున మూడు గంటల నుంచి రేపు మధ్యాహ్నం రెండు గంటల మధ్య టైం స్లాటెడ్ ఎస్ఎస్టీ టోకన్స్ మొత్తం పద్నాలుగు వేల టోకన్స్ ని ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి తిరుపతిలోని ఈ మూడు కౌంటర్స్ లో కూడా టీటీడీ వారు భక్తులకి ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్టేటస్ అనేది ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల సమయంకి సంబంధించిన స్టేటస్ అండి. ఇకపోతే శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్, శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన దివ్య దర్శనం టోకెన్స్ ని కూడా అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లోనే ప్రతిరోజు మధ్యాహ్నం మూడు నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్యలో ఎప్పుడైనా భక్తుల రద్దీని బట్టి ఇస్తూ ఉంటారండి. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్టేటస్ అనేది రేపు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల మధ్య టైం స్లాటెడ్ దివ్య దర్శనం టోకన్స్ మొత్తం రెండు వేల టోకన్స్ ని ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి భూదేవి కాంప్లెక్స్ లో ఇవ్వడం జరిగింది. సో భూదేవి కాంప్లెక్స్ లో ఎస్ఎస్డి టోకన్స్ కి అండ్ దివ్య దర్శనం టోకన్స్ కి రెండింటికి కూడా సపరేట్ సపరేట్ కౌంటర్స్ ని టీటీడీ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. భూదేవి కాంప్లెక్స్ లో ఎవరైతే దివ్య దర్శనం టోకన్స్ ను తీసుకుంటారో ఆ భక్తులు కంపల్సరీ ఆ మరుసటి రోజు శ్రీవారి మెట్టు మార్గంలోనే నడిచి వెళ్లి పన్నెండు వందల మెట్టు వద్ద ఆ టోకెన్ ని స్కాన్ చేసుకోవాలి. అలా స్కాన్ చేసుకుంటేనే ఆ టోకెన్ అనేది వ్యాలిడ్ అయి ఆ టోకెన్ పై మిమ్మల్ని స్వామివారి దర్శనం అనుమతిస్తారు. అంటే ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అయినా దివ్య దర్శనం టోకెన్స్ అయినా రెండూ కూడా రేపటికి సంబంధించిన టోకెన్స్ ని ముందు రోజు తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తారండి. కాకపోతే రెండు టోకెన్స్ కి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే దివ్య దర్శనం టోకెన్స్ తీసుకున్న భక్తులు ఖచ్చితంగా శ్రీవారి మెట్టు మార్గంలోనే నడిచి వెళ్ళాలి. ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకున్న భక్తులు నడక మార్గంలో నడిచి కావచ్చు లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్లో కావచ్చు, ఎలా అయినా తిరుమలకి చేరుకోవచ్చు. ఇది ఒక్కటే డిఫరెన్స్ అండి. ఈ టోకెన్స్ తీసుకున్న భక్తులు తిరుమలకి చేరుకున్నాక ఏటీజీహెచ్ వద్ద అంటే ఆల్వార్ ట్యాంకు గెస్ట్ హౌస్ వద్ద రిపోర్ట్ చేయాలి. అంటే దివ్య దర్శనం టోకెన్స్ భక్తులు, ఎస్ఎస్టీ టోకెన్స్ భక్తులు ఇద్దరు కూడా ఏటీజీహెచ్ వద్ద రిపోర్ట్ చేయాలి. అలా రిపోర్ట్ చేస్తే ఇద్దరిని ఒకే క్యూ లైన్ లో అలో చేస్తారు. దర్శనానికి కూడా ఒకే సమయం పడుతుంది, ఎలాంటి డిఫరెన్స్ లేదండి. అయితే ఈ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, దివ్య దర్శనం టోకెన్స్ కావచ్చు, భక్తుల రద్దీని బట్టి మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్య టీటీడీ వారు ఎప్పుడైనా ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో వన్స్ ఒక్కసారి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని గంటల వరకు ఈ టోకెన్స్ అందుబాటులో ఉంటాయని చెప్పలేం. డిపెండ్ ఆన్ రష్ని బట్టి ఈ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. అయితే ఈ టోకెన్స్ ద్వారా మీ ఫ్యామిలీలో ఎంతమంది అయితే స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో అంతమంది భక్తులు కూడా కంపల్సరీ ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో ఉండి ఎవరికి వాళ్ళే ఈ టోకెన్ తీసుకోవాలి. అంటే ఒకరికి ఒక టోకెన్ మాత్రమే ఇస్తారండి. మీ ఆధార్ నెంబర్ అనేది అక్కడ కౌంటర్ లో ఎంటర్ చేసుకున్న తర్వాత అప్పటికప్పుడే లైవ్ లో మీ ఫోటోని క్యాప్చర్ చేసుకొని మీకు ఇచ్చే టోకెన్ లో మీ ఫోటో కూడా ఉంటుంది. సో ఒకరికి ఒక టోకెన్ మాత్రమే ఇస్తారు కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో ఉండి ఎవరికి వాళ్ళే టోకెన్ తీసుకోవాలి. అయితే బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి మాత్రం ఎటువంటి టోకెన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. పేరెంట్స్ తో పాటుగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని ఫ్రీగా దర్శనాలు తీసుకొని వెళ్ళవచ్చు. అయితే ఈ టోకెన్స్ తీసుకోవాలి అంటే ప్రతి ఒక్కరి దగ్గర కంపల్సరీ ఆధార్ కార్డ్ అనేది ఉండాలి. మీ వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే కంపల్సరీ ఒరిజినల్ ఆధార్ కార్డ్నే తీసుకోరండి. ఒరిజినల్ ఆధార్ కార్డ్ లేకపోతే అలాంటప్పుడు మీ నేము, మీ ఆధార్ నెంబరు, మీ ఫోటో ఈ మూడు కూడా బాగా క్లియర్ గా కనిపించే ఆధార్ జిరాక్స్ ని తీసుకొస్తే యాక్సెప్ట్ చేస్తారండి. అంతేకాని ఆధార్ కార్డు మొబైల్లో ఉంది, మొబైల్లో చూపిస్తాం మాకు టోకెన్ ఇస్తారా అంటే మొబైల్లో ఆధార్ కార్డుని టీటీడీ వారు యాక్సెప్ట్ చేయరు. కంపల్సరీ ఆధార్ ఒరిజినల్ కానీ జిరాక్స్ కానీ రెండిట్లో ఏదైనా ఒకటి ఖచ్చితంగా ఉండాలి. సో తిరుమల స్వామివారి దర్శనార్థం వచ్చే ప్రతి ఒక్క భక్తులు కూడా మీ ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ తీసుకురావాల్సి ఉంటుంది. ఎందుకని అంటే మీరు తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, దివ్య దర్శనం టోకెన్స్ కావచ్చు, ఏది తీసుకోవాలన్నా ఆధార్ కార్డు కంపల్సరీ. అంటే తిరుపతిలో కానీ తిరుమలలో కానీ మీరు ఆఫ్లైన్ లో అకామిడేషన్ పొందాలి అన్న ఆధార్ కార్డు కంపల్సరీ. తిరుమల కొండపై లక్కిడిపు ఆర్జిత సేవలకి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అన్న ఆధార్ కార్డు కంపల్సరీ. ఒకవేళ మీరు దర్శనం టికెట్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకొని ఉన్నా ఆ దర్శనంకి మీరు వెళ్ళేటప్పుడు దర్శనం టికెట్ తో పాటు ఆధార్ కార్డు కూడా కంపల్సరీ. కాబట్టే తిరుమల స్వామివారి దర్శనార్థం వచ్చే ప్రతి ఒక్క భక్తులు మీ ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ తీసుకురండి. ఒరిజినల్ ఉంటే ఒరిజినల్, ఒరిజినల్ లేకపోతే మీ నేము, ఆధార్ నెంబర్, ఫోటో ఈ మూడు కూడా బాగా క్లియర్గా కనిపించి ఆధార్ జిరాక్స్ తీసుకొస్తే యాక్సెప్ట్ చేస్తారు. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. సో తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గ దివ్య దర్శనం టోకెన్స్ లో కావచ్చు, ఆ రోజుకు సంబంధించి మొత్తం ఎన్ని టోకన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో ఆ టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకు ఆ టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ ని మన channel Telegram group and WhatsApp ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. సో టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని ఇంకా ఈ ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించిన స్టేటస్ ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.